అందరికీ నమస్కారం. ఆగస్టు 25 శ్రావణ మాసం బహుళ సప్తమి విశేషమైనటువంటి అదృష్ట లక్ష్మి మహాయాగాన్ని జరుపుకోబోతున్నాము. sri vidhatha peetam ఆధ్వర్యంలో 108 హోమకుండాత్మక అదృష్టలక్ష్మి మహాయాగము. ఈ యాగము వివాహం కావాల్సిన వారు, కుదరకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అలాగే వివాహం అయి సమస్యలతో సతమతం అవుతున్న వాళ్ళు, అంటే ఇటు జీవితంలో అనేక సమస్యలు, ముఖ్యంగా కుటుంబ సమస్యలు, అలాంటి వారు వివాహ పరంగా ఇద్దరి భార్యాభర్తల మధ్య ఉండేటువంటి సమస్యలు తొలగడానికి, అలాగే ఆర్థికంగా సమస్యలు తొలగడానికి, వ్యాపార అభివృద్ధికి, ఉద్యోగంలో ఉన్నతికి. ఎందుకంటే లక్ష్మి అనేది మనకి శుక్రుడి అధిదేవత. శుక్రగ్రహం ద్వారానే మనకి వివాహం కానీ, వివాహ సౌఖ్యం కానీ, అలాగే ఆర్థిక ఉన్నతి కానీ లభిస్తాయి. కాబట్టి దీనికి పరిహారంగా మనము ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోవడానికి ఈ 108 హోమకుండాత్మక అదృష్టలక్ష్మి మహాయాగాన్ని చేసుకోవడం చాలా అవసరం. ఇలాంటిది మనం ఒక్కళ్ళమే చెయ్యాలి అంటే చాలా ప్రయాసతో కూడిన వ్యవహారం. కాబట్టి అలా జరుగుతున్నప్పుడు మనం కనుక అందులో పాల్గొనగలిగితే సామూహికంగా చేసే కార్యక్రమాల వలన మనకు వచ్చేటువంటి ఉపయోగం అదే. ఎందుకంటే ఏ ఒక్కళ్ళు అందులో పాల్గొన్న అన్నిటి యొక్క ఫలితాన్ని పొందుతాం. విష్ణు సహస్ర పారాయణ అయినా, లక్ష్మీనామ సహస్ర పారాయణ అయినా కూడా మనము ఎందుకు సామూహికంగా చేస్తాము అంటే, సామూహికంగా పాల్గొనడంలో ఉండేటువంటి అభివృద్ధి అలాగే ఉపయోగం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే అందరూ కలిసి చేసిన దాని ఫలితం ప్రతి ఒక్కరూ పొందుతారు కాబట్టి. ఇలాంటి విశేషమైనటువంటి 108 హోమ కుండాత్మక మహాలక్ష్మి యాగము అనేది చాలా అరుదుగా జరుగుతుంది. మరి అలాంటి అరుదైన కార్యక్రమంలో పాల్గొని మీ వివాహం కుదరడానికి సంబంధించినటువంటి సమస్యలు, వివాహం తర్వాత ఏర్పడుతున్నటువంటి కుటుంబ సౌఖ్యానికి సంబంధించినటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ వ్యాపార సమస్యల నుంచి బయటపడతారని, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనాలి అంటే ఎలా మీరు అనే వివరాల కోసం మాత్రము 9666602371 నెంబర్కి సంప్రదించండి. వస్తు రూపేణ ధన రూపేణ మీ సహకారం అందించవచ్చు. అలాగే కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలాంటి రుసుము ఉంటుందనే వివరాల కోసం కూడా మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఆగస్టు 25 శ్రావణ మాసం ఆదివారం రోజు వచ్చింది. మనందరికీ కూడా చాలా అనువుగా ఉంటుంది. విశేషమైనటువంటి సప్తమి తిథి. మీరు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, ఆ మహాలక్ష్మి యొక్క ఆశీస్సులు కటాక్షము పొందాలని ఆశిస్తూ శుభం. నమస్తే.